రాష్ట్రంలో మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల జోరు అందుకుంది. నల్గొండ జిల్లా బీజేపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎంపీ లక్ష్మణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. గత బీఆర్ఎస్ అవినీతి పాలన నుంచి విముక్తి కోసం ప్రజలు కాంగ్రెస్కు అవకాశం ఇస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ప్రజలను మోసం చేస్తుందని విమర్శించారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు కాకపోవడంతో యువత, రైతులు, మహిళలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారని తెలిపారు. ఈ ఎన్నికల్లో ప్రజలు బీజేపీ వైపు చూస్తున్నారని అన్నారు. నల్గొండ కార్పొరేషన్లోని మొత్తం 48 స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేశామని, తొలి మేయర్ పీఠాన్ని బీజేపీనే కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు.
విద్యాసాగర్ సీట్ త్యాగం చేసి ఇవాళ నామినేషన్ వేసి టీడీపీకి వెళ్ళి ఇవాళ జాయిన్ అయ్యింది.
ఏం పేరమ్మా? పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ నామరూపాలు లేకుండా పోయింది. బీఆర్ఎస్ ఇంకా భవిష్యత్తు లేదని ప్రజలు, తెలంగాణ ప్రజలు స్పష్టమైనటువంటి తీర్పును పార్లమెంట్లో ఇవ్వడం జరిగింది. భవిష్యత్తు బీజేపీదని పార్లమెంట్ ఎన్నికల్లో 37% ఓట్లు, 8 మంది ఎంపీలను గెలిపించి నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశం ఏ రకంగా అభివృద్ధిలో దూసుకుపోతున్నది, పేదల సంక్షేమ పథకాల అమలులో ఎక్కడ కూడా దళారీ వ్యవస్థ లేకుండా, దళారీ పాత్ర లేకుండా, అవినీతికి తావు లేకుండా జరుగుతున్నటువంటి జనరంజకమైన పాలన పట్ల తెలంగాణ ప్రజలు మేము సైతం మీతో అని చెప్పి ఆ రోజు ఆ తీర్పునివ్వడం జరిగింది. 5 మాసాలకే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన 5 మాసాలకే అంత భారీ తీర్పునివ్వడం అది మా మీద బాధ్యత పెంచింది. ఇవాళ దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా, అది లోక్సభకైనా, అసెంబ్లీకైనా, లేదా చివరికి స్థానిక సంస్థలు, పంచాయతీ, జిల్లా పరిషత్తు, మున్సిపల్ ఎన్నికలైనా గెలుస్తున్నటువంటి ఏకైక పార్టీ అది భారతీయ జనతా పార్టీ మాత్రం. గోవాలో చూశారు, మహారాష్ట్రలో చూశారు, హర్యానాలో చూశారు. ఏ రకంగా త్రిపుల్ ఇంజన్ సర్కారు వైపే మొగ్గు చూపుతున్నారు. మోదీ నాయకత్వంలో.